Matter and energy అంటారు కదా, ఎనర్జీ అంటే శక్తి, మ్యాటర్ అంటే పదార్థం అంటారు.
అవును. అవును. అవును.
పదార్థం ఒక పదమా రెండు పదాలా?
పదము అర్థము, పదము అర్థమాను.
అది సవర్ణ దీర్ఘ సంధి, పద ప్లస్ అర్థ పదార్థ.
అవును.
అంటే ఒక వస్తు, ప్రతిదీ వస్తువులే, జగత్తంతా ప్రకృతి మొత్తం వస్తుమయమే.
అవును.
ప్రతి వస్తువుకు పేరుంది.
అవును.
అందుకని ఫిలాసఫీలో మృత్పిండమేకం బహుభాండ రూపం, గోక్షీరమేకం బహుధేనుజాతం, సువర్ణమేకం బహుభూషణాన్ని, పరమాత్మ ఏకం బహునామరూపం
ఆహా,
అని అన్నాడు ఆయన.
ఎవరండి?
పరమార్థం, పరమాత్మ ఏకం బహునామరూపం, సబ్కా మాలిక్ ఏక్.
అవును.
వహ్వా అంటారు మా ముస్లిమ్స్, కానీ ఏక్ మాలిక్ రూప్ అనేక్ అంటే ఒప్పుకోరు.
అవును.
దాన్నే తిప్పి చెప్తే మీరు వినరండి. బొమ్మను ఒప్పుకోము, అచ్చును ఒప్పుకుంటాం అంటారు. బట్ బొమ్మ అచ్చు రెండు one and the same, coin ఒకటే, అది అర్థం చేసుకోరు.
మీరు గొప్ప సమన్వయం చెప్పారండి. సబ్కా మాలిక్ ఏక్, కానీ రూప్ అనేక్.
సబ్కా మాలిక్ ఏక్, ఏక్ మాలిక్ రూప్ అనేక్.
అనేక్. అద్భుతం.
భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం, అది అర్థం.
ఆ,
ఇప్పుడు నేను ఇరవై ఏడు అడుగులు గోడ పైకి లేపినానంటే అట్ the same time ఇరవై అడుగులు గోతిని తవ్వినట్టే కదా పక్కన.
అవును, వాస్తవం.
కాబట్టి ఉన్నది ఒకటే, అది రెండు విధాలుగా నీకు గోచరిస్తుందిరా.
ఉమ్.
నువ్వు దేన్ని పట్టుకుంటావో దాన్ని పట్టుకున్నా అదే, దీన్ని పట్టుకున్నా అదే.